హలో అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామంటే చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ముందుగా మీకు రీచ్ అవ్వాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకూడదు. అలాగే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా థ్రిల్లింగ్ గా ఉందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సేనాపతి చాలా బాధపడుతూ తన గదిలో తన తలకి గన్ గురి పెట్టుకుంటాడు. చనిపోయే ముందు జనం అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతుంటాడు. అంతలో అందరు కూడా డోర్ పగలగొట్టి సేనాపతిని అయితే రక్షిస్తారు. కానీ సేనాపతి మాత్రం నన్ను చావనివ్వండి అంటూ గన్ షూట్ చేస్తాడు. బుల్లెట్ కాస్త గాల్లోకి ఎగురుతుంది. దాంతో భద్రవతి ఏంట్రా ఈ పిచ్చి పని, ప్రాణాల మీదకి తెచ్చుకోవడం ఏంట్రా అంటూ చాలా కోపం చేస్తుంది. దాంతో సేనాపతి ఎలా బ్రతకగలనక్క, నా కూతురు తీసిన పరువు మిగిల్చిన అవమానానికి నేను ఎలా బ్రతకగలను, లేదక్కా నేను బ్రతకలేను అంటూ చాలా ఏడుస్తుంటాడు. దాంతో సేనాపతి వాళ్ళ అమ్మ ప్రేమ ఎక్కడుందో వెతికి తీసుకొద్దాం, ముందు అది ఎక్కడుందో తెలుసుకోనరా అంటూ చెప్తుంది. దాంతో సేనాపతి ఏంటి తెలుసుకున్నదమ్మా, అది ఎక్కడుందో వెతికి తీసుకొద్దామా, ఇప్పటికే ఆ రామరాజు గారి ఇంటి ముందు మైక్ లో చాలా గొప్పగా చెప్పాను, పెంపకం అంటే నాలా ఉండాలి, పిల్లలంటే ఇంటి పరువును నిలబెట్టేలా ఉండాలి అని గొప్పగా చెప్పాను. కానీ రేపటి నుంచి వాళ్ళ ముందు నేను ఎలా తలెత్తుకోగలనమ్మా, నా కూతురు లేచిపోయిందని రామరాజు గారు నన్ను అవమానిస్తే చచ్చిపోయినట్టే కదమ్మా, దానికంటే ముందు నా అంతటా నేనే ప్రాణం తీసుకోవడం మంచిది కదా అంటూ గన్నివ్వమని అంటాడు. దాంతో భద్రవతి సేన ఆగు, మూర్ఖంగా ప్రవర్తించకు, చచ్చిపోవలసింది నువ్వు కాదు, ప్రేమని తీసుకువెళ్లిన వాడు. ఆ రోజు వేదవతి విషయంలో రామరాజు గారిని వదిలేసి చాలా పెద్ద తప్పు చేశాము, కానీ ఈసారి ఆ తప్పు జరగదు అంటూ రే విశ్వ, ప్రేమని తీసుకెళ్లిన వాడెవ్వడో తెలుసుకో, గంటలో ప్రేమ ఇక్కడ ఉండాలి, వాడి శవం కూడా మన ఇంటి ముందు ఉండాలి అని చెప్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు ప్రేమను కొనడానికి ఆ డీలర్ వచ్చి కళ్యాణ్కి అయితే కాల్ చేశాడు. అప్పుడు కళ్యాణ్, మీకోసం ఎదురు చూస్తున్నాను, నేను ఆరు నెలలుగా పడిన కష్టానికి ఈ రోజు నాకు ప్రతిఫలం దక్కబోతుంది, మీరు అక్కడే ఉండండి అని చెప్పేసి కాల్ కట్ చేశాడు. తర్వాత ప్రేమతో వాళ్ళు వచ్చేసారు. ప్రేమ, మనం పెళ్లి చేసుకోవడానికి గుడికి వెళ్దామా అని అంటాడు. దాంతో ప్రేమ ఏడుస్తూ, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళు కళ్యాణ్, మా వాళ్ళ పరిస్థితి వాళ్ళ బాధను తలుచుకుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, నేను ఇంట్లోంచి వచ్చేసాను కదా, ఈ విషయం ఈ పాటికి అందరికీ తెలిసిపోయి ఉంటుంది, మా వాళ్ళందరూ కూడా నా కోసం ఏడుస్తూ ఉంటారు, మీ అమ్మాయి లేచిపోయిందని చెప్పేసి నలుగురు నాలుగు రకాలుగా మా వాళ్ళని అవమానిస్తూ ఉంటారు. మా వాళ్ళ గురించి ఊర్లో మాకున్న గౌరవం గురించి తెలుసు కాబట్టి చెప్తున్నాను. మా కుటుంబం కేవలం పరువు మర్యాదల కోసం మాత్రమే బ్రతుకుతుంది. ఎవరైనా ఒక మాట అన్నా పరువు పోయే పరిస్థితి వచ్చినా నా కుటుంబం తట్టుకోలేదు. ఒక్కగానొక్క ఆడపిల్లనని చెప్పేసి మా వాళ్ళు నన్ను అపురూపంగా పెంచారు. నేను వాళ్ళ గౌరవాన్ని నిలబెడతానని వాళ్ళు నమ్మారు. నన్నంతలా ప్రేమించిన వాళ్ళని, నా మీద అంతలా నమ్మకం పెట్టుకున్న వాళ్ళని మోసం చేయడం కంటే పాపం మరొకటి ఉండదు అంటూ చాలా ఏడుస్తుంది. దాంతో కళ్యాణ్, ఏంటి ప్రేమ, నువ్వు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం మోసం ఎలా అవుతుంది అని అంటాడు. అప్పుడు ప్రేమ, కళ్యాణ్, నా స్వార్థం కోసం నా సంతోషం కోసం మా వాళ్ళని తలదించుకునే చేయడం తప్పు అని నా మనసు పదే పదే చెప్తుంది. ఒకవైపు పరువు పోయి మా వాళ్ళు అవమానపడుతుంటే మరోవైపు నేను సంతోషంగా ఎలా పెళ్లి చేసుకోగలను? అలా చేస్తే మా వాళ్ళు ఇన్నాళ్ళు పెంచిన ప్రేమని నేను మోసం చేయడం మాత్రమే కాదు, నమ్మక ద్రోహం చేసిన దాన్ని అవుతాను కదా, అప్పుడు నేను మనిషి కూడా చచ్చిపోయినట్టే కదా అంటూ చాలా ఏడుస్తుంది. అప్పుడు కళ్యాణ్, మనం పెళ్లి చేసుకుని డైరెక్ట్ గా మీ ఇంటికే వెళ్ళిపోదాం, మన ప్రేమని అర్థం చేసుకుని మన పెళ్లిని దీవించమని బ్రతిమలాడతాం. మీ వాళ్ళు ఖచ్చితంగా మనల్ని అర్థం చేసుకుంటారు. ఇక నువ్వేం ఆలోచించకుండా వెళ్దాం పదా అంటాడు. అప్పుడు ప్రేమ ఏడుస్తూ ఇది కరెక్ట్ కాదు కళ్యాణ్, మా వాళ్ళకి తెలియకుండా నేను పెళ్లి చేసుకుని తప్పు చేయను అంటుంది. దాంతో కళ్యాణ్ కి చాలా కోపం వస్తుంది. ఇక్కడి వరకు వచ్చాక అవన్నీ కుదరవు పదా అంటూ తన వెంట తెచ్చుకున్న నగల బ్యాగ్ ని తీసుకుంటాడు. ప్రేమికి ఒక డౌట్ వస్తుంది. మనం వెళ్తుంది గుడికే కదా, మరి ఆ బ్యాగ్ ఎందుకు, అసలు ఆ బ్యాగ్ లో ఏముంది అంటూ ఆ బ్యాగ్ ని లాక్కుంటుంది. అందులో నగలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ నగలు ఈ బ్యాగ్ లోకి ఎలా వచ్చాయి అంటే అప్పుడు కళ్యాణ్ నేనే పెట్టాను అని అంటాడు. దాంతో ప్రేమ నువ్వెందుకు పెట్టావు అని అంటే కళ్యాణ్ మన అవసరం కోసం తెచ్చానని చెప్తాడు. దాంతో ప్రేమ నీకు అసలు బుద్ధుందా, మన అవసరానికి నేను డబ్బులు తెచ్చాను కదా, మరి నగలెందుకు బ్యాగులో పెట్టావు? ఇవి మాకు వంశ పారంపర్యంగా వస్తున్న నగలు, ఇవి మా కుటుంబానికి ఎంత విలువైనయో వాటితో మాకు అంతకంటే ఎక్కువ సెంటిమెంట్ ఉంది. అలాంటి విలువైన నగలే నాకు చెప్పకుండా బ్యాగులో ఎప్పుడు పెట్టావు? అయినా నేను అక్కడే ఉన్నాను కదా, మరి నాకు తెలియకుండా ఎప్పుడు పెట్టావు అంటే అప్పుడు కళ్యాణ్ నువ్వు ఫేస్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్ వెళ్ళావు కదా అప్పుడు అంటాడు. దాంతో ప్రేమ రేయ్ నేను మా వాళ్ళని వదిలేసి వెళ్తున్నందుకు వాష్రూమ్ లో ఏడుస్తూ ఉన్నాను రా, ఆ టైంలో నా ఏడుపు నీకు పట్టలేదు కానీ నీ దృష్టి అంతా నా నగల మీద ఉంది కదా, నాకు ఇప్పుడు అనిపిస్తుందిరా, ఈ నగలను బ్యాగులో పెట్టడం కోసమే కదా నువ్వు నన్ను వాష్రూమ్ కి పంపించావు అవునా అంటుంటప్పుడు కళ్యాణ్ అవును ఈ నగల కోసమే అంటూ కోపంగా బ్యాగ్ను లాక్కోని చూస్తాడు. దాంతో ప్రేమకి చాలా కోపం వస్తుంది. కళ్యాణ్ ని చెంపపై ఒక్కటిస్తుంది. రేయ్ నేను అందరినీ వదిలేసి నీకోసం వచ్చానురా, కానీ నీకు నాకంటే ఈ నగలే ముఖ్యమా అంటుంటే అప్పుడు కళ్యాణ్ అవును ఈ నగలే ముఖ్యం, నాకు డబ్బే ముఖ్యం, ఆ డబ్బు కోసమే ప్రేమ పేరుతో నేను ట్రాప్ చేశాను, పెళ్లి చేసుకుంటాను అని నిన్ను నమ్మించి ఇక్కడి వరకు తీసుకొచ్చాను, ఇప్పుడు మనం వెళ్తుంది పెళ్లి చేసుకోవడానికి గుడికి కాదు నిన్ను అమ్మేయడానికి అని అంటాడు. దాంతో ప్రేమ మనసు ముక్కలవుతుంది. ధీరజైన మాటలు అన్ని కూడా గుర్తుకొస్తాయి. కళ్యాణ్ ఎలాంటి వాడో తాను ఎంతగా చెప్పినా కూడా తాను వినిపించుకోలేదు కాబట్టి. ఏంటి ప్రేమ, నువ్వు నన్ను మజ్ను కంటే షాజహాన్ కంటే గొప్ప ప్రేమికుడివి అనుకున్నావు కదా, కానీ నేను ప్రేమ పేరుతో అమ్మాయిలను వల్ల వేసుకుని అమ్మేసే బెస్ట్ సెల్లర్ని అంటూ కళ్యాణ్ చెప్తుంటే ప్రేమ తట్టుకోలేకపోతుంది. తన గుండె ముక్కలవుతుంది. వెంటనే కళ్యాణ్ చెడమెడ వాయిస్తుంది. రేయ్ ఇంత మోసం చేసావురా, అప్పటికే ధీరజ్ గారు చెప్తూనే ఉన్నాడు, కానీ నేనే ఆ ధీరజ్ గారి మాటలు నమ్మడం లేదు, నిన్ను గుడ్డిగా నమ్మాను, నీ ప్రేమ నిజమనుకొని నీకు దూరం అయితే నువ్వు నిజంగా చచ్చిపోతావు అనుకుని మా వాళ్ళందరినీ కూడా మోసం చేసి నీకోసం వచ్చానురా, అలాంటిది నన్ను నమ్మించి ఇంత మోసం చేసావా అంటూ కళ్యాణ్ కాలర్ పట్టుకొని చెడమెడ వాయిస్తుంది. అప్పుడు కళ్యాణ్ నన్నే కొడతావే అంటూ ప్రేమ చేయి పట్టుకుని తోసేస్తాడు. తర్వాత బ్యాగును తీసుకువెళ్లాలని చూస్తే ప్రేమ అడ్డుపడుతుంది. దాంతో కళ్యాణ్ ప్రేమ కాళ్ళు చేతులు కట్టేస్తాడు. ప్రేమ అరవకుండా ఉండాలని చెప్పేసి నోట్లో ఒక ఖర్చు పెడతాడు. నేను అనుకున్నంత ఈజీ కాదే, నువ్వు బాగా మొండిదానివి, నన్ను బాగానే కొట్టావు కదా, ఇక వాళ్ళు వచ్చి నేను తీసుకెళ్తారులే అంటూ హ్యాపీ జర్నీ అని చెప్పేసి అక్కడి నుండి బయటికైతే వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే మరోవైపు రామరాజు సేనాపతి ఇంట్లో ఏం జరుగుతుందో తెలియక చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఊరు జనం ఇంట్లో జరిగిన ప్రమాదం గురించి మాట్లాడుతూ బయటికి వస్తారు. అంతలోనే పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు సేనాపతి ఇంటికి వచ్చి సేనాపతిని భద్రావతిని బయటికి రమ్మని పిలుస్తారు. వాళ్ళు బయటికి రాగానే మీరు మీ అమ్మాయిని తీసుకుని కళ్యాణ మండపానికి వస్తున్నారని మేమంతా కూడా ఎదురు చూసాం అని అంటుంటే అప్పుడు భద్రవతి మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అంటుంది. దాంతో వాళ్ళు ఏమ్మా ఇంటి పరువు పోతుందని లోపలికి రమ్మని పిలుస్తున్నావా, మీ అమ్మాయి లేచిపోయి ఆల్రెడీ మీ పరువుని రోడ్డు మీద పడేసింది కదా, ఇంకా మీకు పరువు ఏం మిగిలిందని అలా అంటున్నావు, అయినా నీ మేనకోడల్ని నిలువెత్తు సంస్కారంతో పద్ధతులకు మారుపేరుగా పెంచారని చెప్పావు కదా, ఇలా పీటల మీద నుండి లేచిపోవడమేనా నువ్వు నేర్పిన సంస్కారం, నువ్వు నేర్పిన పద్ధతులు? ఇంట్లో పెళ్లికి వచ్చిన కూతురుంది, కాలేజీకి ఎలా వెళ్తుంది, ఎవరెవరితో మాట్లాడుతుంది అనేది మీరు తెలుసుకోరా అంటూ చాలా కోపం చేస్తారు. ఊరి జనం కూడా ఈ ఇంట్లో ఆడపిల్ల పుట్టడమే శాపం అనుకుంటా, ఏ ఆడపిల్లకైనా కూడా పెళ్లి సవ్యంగా జరగడం లేదు అంటూ నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. ఇక పెళ్లి సంబంధం వాళ్ళైతే మ్యారేజ్ బ్యూరో వాళ్ళు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు, అందుకే అమెరికా నుండి ఆగ మేఘాల మీద వచ్చాం, కానీ ఇందాక తెలిసింది పీటల మీద నుండి లేచిపోవడం మీ ఇంటి ఆడవాళ్ళకి వెన్నతో పెట్టిన విద్యాట కదా. మీది ఒక బతికైనా, మీ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే ఈ పడికే ఎక్కడో చోట దూకి చచ్చిపోయేవాళ్ళు, కానీ మీకు సిగ్గు లేకుండా ఇంకా బ్రతిగా ఉన్నారు కదా అంటూ దారుణంగా అవమానిస్తారు. ఇదంతా చూస్తున్న రామరాజు, అసలు మీరు ఏం మనుషులయ్యా, వాళ్ళు గుండెలు పగిలిపోయేలా బాధలు దుఃఖములు వాళ్ళుంటే ఇలాగైనా మాట్లాడేది, కొంచెమైనా సంస్కారం గాని మానవత్వం గాని లేకుండా మాట్లాడుతున్నారేంటి అని అంటాడు. దాంతో అతను ఇలాంటి పరువు తక్కువ కుటుంబానికి ఏంటంటే మర్యాద ఇచ్చేది, వాళ్ళ అమ్మాయి చేసిన ఘనకార్యం వల్ల పందిట్లో మా పరువు పోయింది అని అంటాడు. దాంతో రామరాజు, ఎంతసేపు పరువు పరువు అంటూ నీ గురించి మాట్లాడుతున్నావు, కానీ వాళ్ళ ఇంటి ప్రాణమే పోయింది, దాని గురించి ఎందుకు ఆలోచించట్లేదు? ఆడపిల్లల్ని కన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ ఏంటో, కానీ నీకేం తెలుస్తుందండి? ఆయన పెద్ద మనసు చేసుకుని వాళ్ళని ఓదార్చండి, లేదా మాట్లాడకుండా వెళ్ళిపోండి అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక తిరుపతి అయితే మా కుటుంబం వైపు తప్పుంది కాబట్టి మీరు ఎన్ని మాటలను కూడా భరిస్తూ వచ్చారు, లేదంటేనా అంటూ కోపంగా వాళ్ళని వెళ్ళిపోమని చెప్తాడు. దాంతో వాళ్ళు అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. తర్వాత అందరు కూడా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతారు. కానీ సేనాపతి మాత్రం అక్కడే ఉన్న రామరాజు వైపు దీనంగా చూస్తాడు. తర్వాత తను కూడా అయితే వెళ్ళిపోతాడు. ఇక రామరాజు అయితే ఈ విషయం అంతా కూడా వేదవతికి తెలిస్తే తను ఏమైపోతుందో, ఎలా తట్టుకుంటుందో అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రేపటి వీడియోలో ప్రేమని ధీరజ్ ఎలా కాపాడుతాడో తెలుస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.